హాయ్ అండి, దెయ్యాల రెస్టారెంట్కి అయితే వెళ్ళిపోదాం రండి. నా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, మంచి థ్రిల్లింగ్గా ఉంటుంది. ఇంకా నాకైతే తలుపు తీయడానికి చాలా భయం వేస్తుంది. ముందుగా నా ఛానల్కి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇప్పుడు డోర్ తీ తీయంగానే మా ఆయన అయితే పిలుస్తున్నాను. ఇదండి, ఈ పెద్ద డోర్ దగ్గరికి రాగానే సౌండ్ కూడా వచ్చేస్తుంది. ప్రపంచంలో ఉన్న తాయితులన్నీ ఈ డోర్కే పెట్టేస్తున్నారు వీళ్ళు. ఇక్కడ హ్యాండ్ వాష్ చేసుకునేటప్పుడు ఈ అక్క చూడండి ఎంతలా భయపించేస్తుందో. ఈ వెనకైతే ఈ దెయ్యం కాడ చాలా భయంగా ఉంది చూస్తుంటే. ఇంకా అద్దండి, స్టార్టింగ్ వచ్చేటప్పుడు పిచాసి సినిమా చూస్తుంటారా, దాంట్లో వచ్చిన దెయ్యం ఇక్కడ కూడా పెట్టేస్తున్నారు వీళ్ళు. ఈ పైన ఈ పొట్టి దెయ్యం అయితే భలే ఆలాడుతుంది. ఇంకొచ్చేసి స్టార్టింగ్ కౌంటర్ దగ్గర ఈ ఎముకల బొమ్మ వచ్చేపోయే వాళ్ళందరికీ తెగ షేకండి ఇచ్చేస్తుంది. ఇంకా కొంచెం వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ చాలా థ్రిల్లింగ్గా ఉంది. ఈ హోటల్ని అయితే మిస్ అవ్వకుండా వచ్చి చూడండి. ఈ పక్క అయితే ఫోటో ఫ్రేమ్స్ అన్నీ పెట్టేస్తున్నారు. ఇది మా ఫ్యామిలీ అంట. ఇంకొంచెం ముందుకెళ్తే ఇద్దండి, వాళ్ళు అక్కడ చూడండి చేతబడి చేసేస్తున్నారు. ఇంకొంచెం ముందుకెళ్తాను ఉండండి. ఇద్దండి, ఇంకెక్కువగా నేను కానీ మాట్లాడితే ఇంకా నాకు కూడా చేతబడి చేసేలాగుంది. ఇక్కడికి రాగానే లైట్లన్నీ ఆగిపోతున్నాయి. నాకైతే చాలా భయం వేస్తుంది. ఇక్కడ ఈ మూలకి రాగానే ఒక సౌండ్ వస్తుంది. పైన చూడంగానే ఎద్దండి అక్కడ ఒక దెయ్యం పెట్టేస్తున్నారు. ఈ పక్కనైతే ఎద్దండి ఈ ఫొటోస్ హాటికాయ అయ్యే రౌండ్గా తిరిగిపోతున్నాయి. నాకైతే దెయ్యాలంటే చాలా భయము. ఇదండి ఈ పక్కన ఈ తాళా ఉంది కదా, సౌండ్ చూడండి ఎట్ట కొడుతుందో. ఇక్కడ వచ్చేసి ఒక దెయ్యం అయితే నన్ను తెగ భయపెట్టేసింది. మా పాప నేను అరిచిన అరుపులకి మా పాప చాలా భయపడిపోయింది. అదండి ఈ దెయ్యమేనమాట నన్ను భయపెట్టింది. ఈ మధ్యలో ఉన్న అక్క తెగ భయపెట్టద్ది. ఇప్పుడైతే నేనైతే తినడానికైతే కూర్చున్నాను. నాకైతే ఎన్న తెగ వడ్డిచ్చేస్తున్నాడు. ఫస్ట్ కూల్ డ్రింక్తో స్టార్ట్ చేశాను. ఒక సూప్ పెట్టారు, చిల్లీ ప్రాన్స్ పెట్టారు. టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇంకైతే పాపని పక్కన కూర్చోబెట్టేసి ఇద్దండి మటన్ కబాబ్ అయితే టేస్ట్ చేస్తున్నాను. మా పాప అయితే భయపడిపోయింది, బాగా బాగా ఏడుస్తుంది. ఇంక ఇది వచ్చేసి పన్నీర్ టిక్కా. ఇంకా మనం తినే కొద్దీ పెడతానే ఉంటారు వీళ్ళు, ఎంత వద్దన్నా కూడా మనకు పెడతానే ఉంటారు. ఇదండి సౌండ్ అయితే వచ్చేసింది కదా. ఇది నేను తినేది వచ్చేసి నండు లాలీపాపు, అంటే మన తెలుగులో ఎండ్రకాయ లాలీపాప్ అంటారు. మీ సైడ్ ఏమంటారో నాకైతే తెలీదు. ఇదండి ఆ వాళ్ళైతే దెయ్యంతో భలే ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ మన దగ్గరికి వస్తుంది అనుకుంటా ఇది. ఇదండి వస్తుంది ఈసారి తెల్ల దెయ్యము. ఈ దెబ్బతో నైట్కి మా పాపకి జ్వరం వచ్చేసేటట్టుంది. చిన్నపిల్లకాయలు ఉంటే ఇట్లాంటి ప్లేసులకి అయితే తీసుకురాకండి. నాకంటే ఇంకా తప్పదు కాబట్టి నేను తీసుకొచ్చాను. పాపను పట్టుకునే వాళ్ళు ఇంట్లో ఎవరు లేరు. ఇంకొచ్చేసి నేను రైస్ పెట్టుకోవడానికి ఇద్దండి బిర్యానీ, ఇది వచ్చి ఫ్రైడ్ రైస్.
ఇంకా ఇక్కడికి సండే టైం వస్తే మంచి థ్రిల్లింగ్గా ఉంటుందండి. ఇప్పుడంటే నేను నార్మల్ డేస్లో వచ్చాను కాబట్టి అంత క్రౌడ్ లేరు, మనం ఒక్కరమే. ఇంకా ఇది వచ్చేసి మటన్ కర్రీ. మీలో ఎవరైనా చెన్నైకి వచ్చిన వాళ్ళు ఇదైతే ఖచ్చితంగా మిస్ అవ్వకుండా రండి, చాలా బాగుంటుంది థ్రిల్లింగ్గా. ఇక్కడ వచ్చేసి ఇంకా రోటీ కూడా పెట్టుకుంటున్నాను నేను. ఇంకొచ్చేసి ఇద్దండి మటన్ కర్రీ, చికెన్ కర్రీ, బోటీ కర్రీ అన్నట్టుగా పోతా ఉంటే వస్తూనే ఉన్నాయి. ఇదంతా వెజ్. లాస్ట్ వచ్చేసి నూడిల్స్ కూడా ఉన్నాయి. దీని బిల్లు వచ్చేసి లాస్ట్ ఎండింగ్లో పెడతాను మీకు. దాని మా ఆయన నన్ను పిలవకుండా వెళ్ళిపోయి స్వీట్స్ అన్నీ పెట్టుకొని వచ్చి తింటా ఉన్నాడు. మనం కూడా వెళ్ళి పెట్టుకుందాము. నేను వచ్చేసరికి అన్నీ ఖాళీగా పడున్నాయి, బాగా లాగిచ్చేసారు వీళ్ళంతా. దీని అడ్రస్ వచ్చేసి చెన్నై మైలాపూర్ ఆర్కే రోడ్లో ఉంటుంది ఈ రెస్టారెంట్. మంచి రెస్టారెంట్ పెట్టారండి. ఇట్లాంటివన్నీ నేనైతే సినిమాల్లో చూశాను, రియల్గా ఇదే ఫస్ట్ టైం రావడము. ఇక్కడ వచ్చేసి ఇంకా ఐస్ క్రీమ్ కూడా కప్లో వేసుకుంటున్నాను. ఈ ఐస్ క్రీమ్ అయితే అస్సలు రావట్లేదు గెంటికి. ఇంక ఇది కానీ రాకపోతే నాకు మళ్ళీ దెయ్యం వచ్చి వడ్డిచ్చేటట్టుంది. ఎట్టాకలా వచ్చేసింది ఇప్పుడు. ఇంకా దానిపైన ఈ చాక్లెట్ సిరప్ అయితే వేసుకుంటున్నాను. ఇక్కడైతే గులాబ్ జామ్ ఉంది. ఈ ప్లేట్ రౌండ్గా తిరిగి పడిపోయిందంటే ఇంకా మనకు అసలే గులాబ్ జామ్ చేసేది రాదు. ఇట్లాంటి టైంలోనే ఎక్కువ తినాలి. నేనైతే ఒక నాలుగు గులాబ్ జాములు అయితే పెట్టేసుకున్నాను. బాగా పొగలు వచ్చేస్తున్నాయండి దీంట్లో. మనకి ఫుడ్ వచ్చేసి ఫిఫ్టీన్ వెరైటీస్ పెడతారండి. ఎంతైనా తినొచ్చు, అన్లిమిటెడ్ కదా. నేను తెచ్చుకున్న స్వీట్స్ ఇవేను. ఇప్పుడైతే నేనైతే టేస్ట్ చేస్తాను. పాప అయితే బాగా భయపడిపోయింది. ఇంకా నేను నోట్లో వేసుకోగానే టేస్ట్ అయితే బాగుంది, కానీ నా నోరైతే మండిపోతుంది. ఇదండి ఇంత అయిందండి. ఒక మనిషికి సిక్స్ ఫార్టీ నైన్ పడింది దీని రెస్టా బిల్లు. ఓకే అండి, బాయ్.